Vijay Deverakonda success కోసం ఫ్యాన్స్ అంతా ఎదురు చూస్తున్నారు. త్వరలోనే ఈ జూలై 31న మన ముందుకు కింగ్డమ్ మూవీతో రాబోతున్నాడు విజయ్. ఇప్పటికే ట్రైలర్ రిలీజ్ అయింది. ట్రైలర్ అంచనాలను మరింత పెంచేశాయనే చెప్పాలి. ఇక ఈ మూవీలో మన విజయ్ దేవరకొండ లుక్ కూడా అందరినీ ఆకట్టుకుంటుంది. విజయ్ దేవరకొండ నటించిన ముందు 2-3 సినిమాలు పెద్దగా ఆడకపోవడంతో కింగ్డమ్ ఆయన సక్సెస్కి చాలా ముఖ్యమనే చెప్పాలి. అయితే విజయ్ దేవరకొండ ప్రస్తుతం కింగ్డమ్ ప్రమోషన్స్లో చాలా బిజీ బిజీగా ఉన్నారు. ఆ ప్రమోషన్స్లో భాగంగానే తన గర్ల్ ఫ్రెండ్ గురించి చెప్పిన మాటలు ఇప్పుడు అందరినీ ఆకట్టుకున్నాయి. ఖచ్చితంగా ఆ మాటలు రష్మిక మందనాన్ని ఉద్దేశించి అని అందరూ భావిస్తున్నారు. ఇంతకీ ఆయన ఏం చెప్పారు అంటే, గత 2 సంవత్సరాలుగా నేను ఫ్యామిలీ టైం ఇవ్వలేకపోయాను. ఈ 2 సంవత్సరాలు చాలా మారాను. జీవించడం అంటే మన వాళ్ళతో జీవించడం అని అర్థం చేసుకున్నాను. నా గర్ల్ ఫ్రెండ్కి టైం ఇవ్వలేకపోతున్నాను, కానీ అది కూడా మార్చుకుంటాను. నా వాళ్ళ కోసం, నా గర్ల్ ఫ్రెండ్ కోసం, నా పేరెంట్స్ కోసం టైం ఇవ్వడం నేర్చుకుంటాను అంటూ విజయ్ దేవరకొండ చెప్పిన మాటలు ప్రస్తుతం సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. ఇక విజయ్ దేవరకొండ చెప్తుంది రష్మిక మందన గురించి అని. ప్రస్తుతం ఆమె కూడా సినిమాస్తో బిజీగా ఉండడం మనందరికీ తెలిసిన విషయమే.